హాయ్, హలో, నమస్తే. ఒక మంచి పద్యం, ముఖ్యంగా పెళ్లి చేసుకున్న యువకులు వినాల్సిన పద్యం. కడు బలవంతుండైనను పుడమిని బ్రాయం పుటాలి పుట్టిన ఇంటన్ తడవుండనిచ్చెనేనియుం బడుపుగ సంగటికి తానె పంపుట సుమతి. మిత్రమా, ఎంత బలశాలి అయినను, ఎంత బిజీగా పనుల్లో ఉన్నవాడైనను, అప్పుడప్పుడు బయట దేశాలకు వెళ్ళేటటువంటి వాడైనను, భార్యను మాత్రము పుట్టింట చాలా కాలము ఉంచుట అది చాలా అనర్థాలకు దారితీస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వ్యభిచారానికి అలవాటు పడేదానికి కూడా వెనుకాడరు. ఎందుకంటే మన భార్య మన ఇంట్లో ఉండటమే సమంజసం. అమ్మవారింటికి చుట్టపు చూపుగా పోయి రావాలే కానీ అక్కడే స్టాండర్డ్గా ఉండమని చెప్పటము మన తప్పు, ఉండటం వారి తప్పు. దానివల్ల చాలా అనర్థాలకి దారిని మనమే చూపించినట్లు అవుతుంది. కాబట్టి భార్య మన ఇంట్లో ఉండటమే ఉత్తమం, అమ్మగారింటికంటే కూడా. నిజం మిత్రమా.